యా, సో ఇంకొక త్రీ క్వశ్చన్స్ ని కంబైన్ చేసి ఒక క్వశ్చన్ కింద అడుగుతున్నాను అన్న. సో మహేష్ గారు మీరు ఎప్పుడు కనిపిస్తారు ఒకే స్క్రీన్ మీద అని ఒక క్వశ్చన్. ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఆ, మహేష్ గారు ప్రోటాగనిస్ట్ గా మీరు యాంటోగనిస్ట్ గా రోల్ వస్తే చేస్తారా అని ఇంకో క్వశ్చన్. ఇంకో క్వశ్చన్ ఏంటంటే నెక్స్ట్ రాజమౌళి గారి సినిమాలో ఆయన ఎలాగో ప్రోటాగనిస్టే కాబట్టి అందులో మీకు యాంటోగనిస్ట్ గా రోల్ వస్తే ఇప్పుడు ఇప్పుడున్న ప్రాజెక్ట్స్ కూడా పక్కన పెట్టి రిక్వెస్ట్ చేసుకుని వెళ్ళి యాక్ట్ చేస్తారా లేదా?
డెఫినెట్గా అండి. అంటే మోర్ దాన్ ఏదో బావ బామర్ది దానికోసం అనేది పక్కన పెడితే నాకే నాకైతే ఇంట్రెస్ట్ చేసుకోను, but he's a great actor. మంచి మంచి రోల్స్ చేశారు. అంటే actor will always like working with different good actors. So ఆ బేసిస్ లో అయినా సరే I would love to work with him. Villain villain నేను బాగీలోనే విలన్గా చేశాను. సో ఒకటి కొద్ది కష్టం ఏంటంటే when you look at somebody, when you admire someone, అతనికి విలన్గా చేయాలన్నప్పుడు సో అది కొద్ది కష్టం. ఇప్పుడు విలన్గా ఇప్పుడు నేను విలన్గా చేసి మహేష్ హీరోగా చేస్తా అన్నప్పుడు, ఎదురు బదులు ఉన్నప్పుడు నేను I should hate him. For me to hate him would be tough. It will be tough toughest role which ఇప్పుడు మనం చేసిన దానిలో that will be toughest role I feel. But as an actor ఇట్లాంటి అంటే you should never get your personal thing on to the character కాబట్టి I still feel I can work it out. And wow I mean మన రాజమౌళి గారి దానిలో ఛాన్స్ వస్తుంది, అన్ని వదిలేసి వెళ్ళిపోతా.
<laughs> యా ఇది యా ఈ క్లిప్ రాజమౌళి గారి వరకు చేరాలని నేను కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను యాక్చువల్లీ ఫ్యాన్స్ ని అందరినీ, మేమర్స్ ని.
రేపు పొద్దున్న నాలుగింటికంటే ఇవాళ వెళ్ళి కూర్చుంటా. <laughs>
యా.